నా పేరు శివుల కాశప్ప, నాది వికారాబాద్ డిస్టిక్ కొడంగల్, బొమ్రాస్పేట మండల్, నామదార్పూర్ విలేజ్. అయితే మా పెద్దల ఆస్తి, మా తాతకు ఒక అన్న, అన్నకు మా తాతకు మా తాత అన్నకు ఇద్దరికి ఆరు ఎకరాల పది గుంటల పొలము. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై రెండు కాడికి వెళ్ళి మంచిగా కంటిన్యూ చేసుకున్నారు పెద్దలు, పెద్ద మనుషులు. చేసుకున్న తర్వాత మధ్యలో మా తాతకు మా అమ్మ ఒక్కతే కూతురు, మా మా తాత అన్నకేమో ఒక కొడుకు, ఒక కొడుకు నలుగురు, నలుగురు కొడుకు పన్నెండు మంది. ఆ మెజారిటీ ఎక్కువ అయింది వాళ్ళది. కాకపోతే మా అమ్మ ఇల్లరికం. అయితే నేను మా వాట మూడు ఎకరాల ఐదు గుంటల వాటా రావాలి మాకు. ఎంఆర్ఓ కలెక్టరు ఎక్కడనే కూడా తిరిగినాము, కానీ దౌర్జన్యంగా చేసి వాళ్ళు లాక్కున్నారు, దౌర్జన్యం చేసిర్రు. పెద్ద మనుషులు చెప్పినా కూడా వినలే అప్పుడు, పంచాయతీ పెట్టినా కూడా. కాకపోతే ఇప్పుడు కోర్టుకు వేసినాం, కోర్టుకు వేసినాక ఇంటి మీదకి దౌర్జన్యంగా కొట్టనికే భయపెట్టని నరుకుతాం చంపుతాం ఇదే ఉండదు అలాది. కానీ న్యాయంగా మా మీది మీకు గింత ఇస్తామని చెప్పి చెప్పిన దాఖలా లేవు. ఒక పెద్ద మనిషిని ఊళ్ళో పెద్ద మనుషులు కూడా అడిగిన జర ఎప్పుడు న్యాయ వాళ్ళకు మేము పాడైతాము వాళ్ళు పాడవుతారు, చిన్న కుటుంబాలు ఎందుకొరకు అని చెప్పి వాళ్ళకు కూడా సంజాయించిపిస్తే వాళ్ళు చూస్తాము ఇవన్నీ చూస్తామని ఇదే అంటారు. కానీ న్యాయంగా రాదు, ఈ వాట మీకు వస్తుంది, ఇది ఇంత వస్తుంది అనకం లేదు లేదు. ఈ దౌర్జన్యాలను ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్కు నమస్కరించి నేను అడుగుతున్నా. ఏమడుగుతున్నా అంటే సొంత మీకు శాసించి ఓట్లు వేసినాం సార్, మీకు రేవంత్ రెడ్డి సార్ శాసించి ఓట్లు వేసినాము. మీరు ఈ నాలాంటి దౌర్జన్యం చేసిన ల్యాండ్స్ మన కొడంగల్లో ఎన్ని ఉన్నాయో, తెలంగాణలో ఎన్ని ఉన్నాయో ఆ తర్వాత విషయం. నాకు మాత్రము ఇప్పుడు దౌర్జన్యం చేసారు ల్యాండు. ఈ భూభారతి ద్వారా మీటింగ్ పెట్టి భూమి సునీల్ సార్ అని చెప్పి అక్కడ ఏం చెప్పినంటే పాత రికార్డు పద్ధతి, పాత రికార్డులను అనుసరించి ఏమైనా వాటా వస్తే తీసిస్తామని అన్నారు. భూభారతిది ఒకటి నమ్మకం కలిగింది మాకు. కాకపోతే ఈ భూభారతి నుంచి అన్న రేవంత్ రెడ్డి సార్ మాకు న్యాయం చేయాలని కోరుకుంటాం. మీ ఈ పేరు ఉంటుంది సార్ ఇప్పుడు, ఎందుకంటే కొడంగల్ నుంచి మేము శాసించి ఓట్లేసిన ఫలితం మాకు దక్కాలంటే ఈ నిర్ణయం మీరు ఎక్కడైతే దౌర్జన్యం చేసినారో ల్యాండ్ను మాలాంటి వాళ్ళను ఆ దౌర్జన్యం చేసిన ఒక కమిటీ వేయండి, కమిటీ వేసి మాలాంటి వాళ్ళను ఆదుకోండి సార్ అని చెప్పి రేవంత్ రెడ్డి సార్కు వేడుకుంటున్నా సార్.